కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
కార్మిక సంఘాల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను ఫిబ్రవరి పదహారున, ఫిబ్రవరి పదహారున, ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జరగబోయే ఫిబ్రవరి పదహారు తారీఖున జరగబోయే సమ్మెను, ఫిబ్రవరి పదహారున జరగబోయే దేశవ్యాప్త సమ్మెను కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. నరేంద్ర మోడీ సంస్కరణలకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా, రైతు చట్టాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారున ఆల్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ సంస్కరణలకు వ్యతిరేకంగా, రైతు చట్టాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాల కుదింపు వ్యతిరేకంగా జరగబోయేటువంటి నరేంద్ర మోడీ నిద్రపోతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టడానికి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారు తారీఖున సమ్మె చేపట్టడం జరిగింది. ఈ సమ్మె కార్మిక వర్గం అసంఘటిత, సంఘటిత, ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ కార్మికులు, ఉద్యోగులు, రైతులు, ప్రజలు భారత్ బంద్ కార్యక్రమం కూడా చేపట్టి మరి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ప్రజలకు, కార్మికులకు అఖిలపక్షం అదేవిధంగా AITUC పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.